మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ఇవ్వాలి, ఇవ్వాలి, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలను వెంటనే. సిగ్గో సిగ్గో, ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతున్నాయి, ఇప్పటి వరకు పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కేటాయించకుండా పోవడం. సిగ్గో సిగ్గో, ఇవ్వాలి, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలను వెంటనే.
పేద ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానన్నటువంటి గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు పేదల సాగులో ఉన్నటువంటి భూముల్ని గుర్తించి వెంటనే పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి అధికారంలోకి రాకపూర్వమే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టణాల్లో 1 సెంటు, పల్లెటూరులో 1.5 సెంటు విధానం సరైంది కాదని, దీన్ని 2 సెంట్లు 3 సెంట్లు చేయాలని గత ప్రభుత్వంలోనే అన్ని రాజకీయ పార్టీలకి వ్యవసాయ కార్మిక సంఘం అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. మంత్రివర్గంలో కూడా తీర్మానం చేయడం జరిగింది, 2 సెంట్లు 3 సెంట్లు ఇవ్వాలనేటువంటిది. కానీ దానికి ఒక కార్యాచరణ కానీ దానికి నిధులు కేటాయింపు కానీ రాష్ట్ర ప్రభుత్వం చేయలే. అంతేకాకుండా పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి సూపర్ 6 పథకాలను కూడా అమలుకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాల. రాష్ట్ర ప్రభుత్వానికి పేద ప్రజలే రాష్ట్ర ప్రభుత్వంలో మేజర్ వాటాని దాదాపు 67% పైగా రాష్ట్ర ప్రభుత్వానికి ట్యాక్సులు చెల్లిస్తున్నారు. దాంట్లో 1/4 వంతు కూడా పేద ప్రజలకి తిరిగి ఇవ్వట్లా. కాబట్టి మేము హక్కుగా అడుగుతున్నాం, పేద ప్రజలు చెల్లిస్తున్నటువంటి 67% నిధులలో తిరిగి 1/4% అయినా ఇళ్ల స్థలాలకి 6 గ్యారంటీ సూపర్ 6 పథకానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. పేద ప్రజలకు ఇచ్చేటువంటిది ప్రభుత్వానికి భారం కాదు. వాళ్ళు చేసేటువంటి దుర్వినియోగాలకు సంబంధించి వాళ్ళు ఇస్తున్నటువంటి ధనికులకు ఇస్తున్నటువంటి రాయితీలే ప్రమాదం తప్ప పేద ప్రజలకు ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ అమలు జరపడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి భారం అయింది కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ కార్యక్రమానికి నిధులు కేటాయించాలి. అట్నే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లకు కూడా సపరేట్ నిధులు కేటాయించడం ద్వారా కింద వర్గాలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, పేద వర్గాలకు కావాల్సినటువంటి వెల్ఫేర్ అంతా కూడా అమలు చేయడానికి ప్రభుత్వం ముందుకు రావాలని ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం ప్రభుత్వాన్ని.